అందరికీ నమస్కారము. అష్టలక్ష్మి దేవాలయం చెన్నై బీసెంట్ నగర్ దగ్గర ఉన్నది. నియర్ ఇల్లయం బీచ్ అని బీచ్ ఒడ్డున ఉన్నటువంటి ఈ అష్టలక్ష్మి 8 లక్ష్ములు వెలిసిన పెద్ద మంచి మందిరం, చాలా బాగుంటుంది కూడాను ఇది చూడడానికి. తర్వాత ఏమిటంటే అష్టలక్ష్ములు అంటే అష్ట విధమైనటువంటి లక్ష్యాలను చేకూర్చే మహాలక్ష్మి తత్వాన్ని అష్టలక్ష్మి అంటారు. ఏ మహాలక్ష్ములు అంటే తర్వాత మొట్టమొదట ఆదిలక్ష్మి, తర్వాత ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి అని 5. మహాలక్ష్మి నమోస్తుతే, నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అన్న శ్లోకాన్ని నిత్యం పఠించండి. Kindly subscribe to the channel. Kora డైజెస్ట్లో చాలా.